ఈ తాపీ మేస్త్రులు, వడ్డీ మేస్త్రులు, ఈ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఒక జీవో తీసుకొచ్చారండి. ఆ జీవో ప్రకారం మాకు ఒక నిధి ఏర్పాటు చేసి ఆ నిధి నుంచి యాక్సిడెంట్గా బిల్డింగ్ నుంచి పడిపోతే ఒక అమౌంట్ 2 లక్షల నుంచి 5 లక్షలుగా జీవిత బీమా కల్పించి వెంటనే డబ్బులు చెల్లించేవారండి. అదే కాకుండా తాపీ మేస్త్రుల భార్య డెలివరీ అయితే డెలివరీ ఛార్జీ కింద ఒక 50,000 ఇచ్చేవారు. సహజ మరణానికి ఒక 50,000 ఇచ్చేవారు.
కుమార్తె పెళ్ళికి.
కుమార్తె చదువులకైతే ఒక 15,000 ఇచ్చేవారు. ఇవన్నీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని మెల్లిమెల్లిగా మొత్తం తీసేసింది. వెంటనే ఈ పథకాలన్నీ అమలు చేసి ఈ భవన కార్మికులందరినీ ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
టీడీపీ ప్రభుత్వం ఉండగా గతం అన్నీ వచ్చాయండి మాకు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చాక అన్నీ రద్దు చేశారండి. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మొత్తం మాకు రావాల్సినవి అన్నీ మాకు ఇవ్వాలని కోరుతున్నామండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా అందించి మాకు రావాల్సినవి మాకు ఇవ్వాలని కోరుతున్నాం.
ఈ పత్రాన్ని
కోరుతూ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేసామండి ఇవాళ.